ఇంతసేపు రైతుల సబ్జెక్ట్ చెప్తే మీరేమో హైడ్రా హైడ్రామా నేను ఒకటే చెప్తా ఉన్నా నాకంటూ పాపం కొంతమంది మీడియా మిత్రులకు కూడా తెలియదు మీరు కొండల రెడ్డి మాయలో రేవంత్ రెడ్డి మాయలో ఉన్నారు కొంతమంది మీకు నేను చెప్తా ఉన్నా వాళ్ళు ఎవరో మీరే అనుకోండి నేను చెప్పాల్సిన వస్తుంది ఈ మాయలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకంటూ ఏ ఫామ్ హౌజ్ లేదు స్పష్టంగా చెప్తా ఉన్నా నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌజ్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్నమాట వాస్తవం ఒక ఏడు ఎనిమిది నెలల నుంచి లీజ్ మీద ఉన్నమాట వాస్తవం ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా దగ్గర ఉండి అవసరమైతే నేను కూడా పోయి ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టి వస్తాను ఒకవేళ ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టిఏలో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించు వస్తా కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక మాట్లాడుతా సరే ఏమైనా తప్పు ఉంటే కూలగొట్టిన నో ప్రాబ్లం కూలగొట్టండి దానిలో నష్టమేం లేదు వెల్కమ్ మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి మంత్రులు పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు ఎఫ్టీఎల్లలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరం కలిసిపోదాం ఆతో పాటు మీరు కూడా రండి మీడియా నేను దగ్గరుండి తీసుకొని పోతా నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తా ఉన్న సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూములు పెట్టి మరీ తీసినారు గూగులర్తో అది గూగుల్ మ్యాప్స్ అయిందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు ఎఫ్టిఎల్లో తర్వాత ఇంకెవరున్నారు బా సుఖేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు తర్వాత మన ఇంకొన్నరు మధు యాష్కి గారు ఇంకా చాలా మంది ఉన్నారు ఇంకా ఇంకొకటి కూడా ఉంది రేవంత్ రెడ్డి గారిది కూడా ఏడుందో నేను చూపెడతాను మీకు మీరు వస్తా అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతారు ఎక్కడుందో మీకు శాటిలైట్ మ్యాప్లు పంపుతా చూసుకోండి ఏమంటున్నా అంటే ఐ వెల్కమ్ నేను ఎక్కడ నా నా పేరు మీద ఏదో మీడియాలో ఏదో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది ఏమో అయిపోతుంది ఆడేమైనా తప్పు ఉంటే కొట్టండి నేను ఎందుకు వద్దంట వెల్కమ్ నా పేరు మీద ఏ ప్రాపర్టీ లేదు లీజ్ మీద నేను ఉన్నాను మా ఫ్రెండ్ నన్ను తిట్టుకుంటాడు కావచ్చు ఈ మాట చెప్పినందుకు ఇంతెందుకు ఎందుకు నాయన నువ్వు అని జీవితాంతం తిరుతాడు కావచ్చు పర్వాలేదు నేను తప్పు జరిగితే దాన్ని కూల్చడంలో నేను దగ్గరుండి సహకరిస్తాను ఆడికెళ్ళి అట్లే కలిసిపోదాం అదే హైడ్రానో అమీబానో ఇది ఉంది కదా దాన్ని తీసుకొని ఆడికెళ్ళి పోదాం పోయి సీదా మనం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మొదలు పెడదాం ఎందుకంటే మంత్రి గారు కదా వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు ఎఫ్టిఎల్లో కులపడదాం చలో ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందుండి నిలబడదాం మీరు మేము నాకు ఎలాంటి ఇబ్బంది లేదు ఎలాంటి అభ్యంతరం లేదు దే వాంట్ టు టేక్ సమ్ యాక్షన్ లేదం టేక్